నిత్యాత్ముడైయుండి నిత్యుడై వెలుగొందు సత్యాత్ముడైయుండి సత్యమై తానుండు ప్రత్యక్షమైయుండి బ్రహ్మమయ్యుండు సంస్తుత్యుడి తిరువెంకటాద్రి విభుడు. నిత్యాత్ముడైయుండి నిత్యుడై వెలుగొందు సత్యాత్ముడైయుండి సత్యమై తానుండు ప్రత్యక్షమైయుండి బ్రహ్మమయ్యుండు సంస్తుత్యుడి తిరువేంకటాద్రి విభుడు.
ఏ దేవు దేహమున నిన్నియును జన్మించెనే దేవు దేహమున నిన్నియును నడగె మరి ఏ దేవు విగ్రహంబీ సకలమింతయును ఏ దేవు నేత్రంబులిన చంద్రులు. ఏ దేవు దేహమున నిన్నియును జన్మించెనే దేవు దేహమున నిన్నియును నడగె మరి ఏ దేవు విగ్రహంబీ సకలమింతయును ఏ దేవు నేత్రంబులిన చంద్రులు. ఏ దేవుడీ జీవులిన్నింటిలో నుండు ఏ దేవు చైతన్యమిన్నిటికి నాధారమే దేవుడవ్యక్తుడే దేవుడద్వంద్వుడా దేవుడి తిరువెంకటాద్రి విభుడు.
నిత్యాత్ముడైయుండి నిత్యుడై వెలుగొందు సత్యాత్ముడైయుండి సత్యమై తానుండు ప్రత్యక్షమైయుండి బ్రహ్మమయ్యుండు సంస్తుత్యుడి తిరువెంకటాద్రి విభుడు.
ఏ మూర్తి లోకంబులెల్ల నేలెడు నాతడే మూర్తి బ్రహ్మాదులెల్ల వెదగెడు నాతడే మూర్తి నిజమోక్షమీయ జాలెడు నాతడే మూర్తి లోకైకహితుడు. ఏ మూర్తి లోకంబులెల్ల నేలెడు నాతడే మూర్తి బ్రహ్మాదులెల్ల వెదగెడు నాతడే మూర్తి నిజమోక్షమీయ జాలెడు నాతడే మూర్తి లోకైకహితుడు. ఏ మూర్తి నిజమూర్తి ఏ మూర్తియునుగాడు ఏ మూర్తి త్రైమూర్తులేకమైన యాతడే మూర్తి సర్వాత్ముడే మూర్తి పరమాత్ముడా మూర్తి తిరువెంకటాద్రి విభుడు.
నిత్యాత్ముడైయుండి నిత్యుడై వెలుగొందు సత్యాత్ముడైయుండి సత్యమై తానుండు ప్రత్యక్షమైయుండి బ్రహ్మమయ్యుండు సంస్తుత్యుడీ తిరువేంకటాద్రి విభుడు.
ఏ వేల్పు పాదయుగమిలయునాకాశంబు ఏ వేల్పు పాదకేశాంతంబనంతంబు ఏ వేల్పు నిశ్వాసమీ మహామారుతము ఏ వేల్పు నిజదాసులీ పుణ్యులు. ఏ వేల్పు పాదయుగమిలయునాకాశంబు ఏ వేల్పు పాదకేశాంతంబనంతంబు ఏ వేల్పు నిశ్వాసమీ మహామారుతము ఏ వేల్పు నిజదాసులీ పుణ్యులు. ఏ వేల్పు సర్వేశుడే వేల్పు పరమేశుడే వేల్పు భువనైకహిత మనోభావుకుడు ఏ వేల్పు కడు సూక్ష్మమే వేల్పు కడు ఘనము ఆ వేల్పు తిరువేంకటాద్రి విభుడు.
నిత్యాత్ముడైయుండి నిత్యుడై వెలుగొందు సత్యాత్ముడైయుండి సత్యమై తానుండు ప్రత్యక్షమైయుండి బ్రహ్మమయ్యుండు సంస్తుత్యుడీ తిరువేంకటాద్రి విభుడు. నిత్యాత్ముడైయుండి నిత్యుడై వెలుగొందు సత్యాత్ముడైయుండి సత్యమై తానుండు ప్రత్యక్షమైయుండి బ్రహ్మమయ్యుండు సంస్తుత్యుడీ తిరువేంకటాద్రి విభుడు.